పర్లేదండి, మీరు అడ్రస్ ఇచ్చి వెళ్ళండి. నేను ఇవన్నీ చక్కబెట్టుకొని కూరగాయలు తీసుకొని వచ్చేస్తాను.
సరేనమ్మా. మర్చిపోతావేమో, దేని మీదన్నా రాసుకో అమ్మా.
మా అమ్మకి ఏదైనా ఒకసారి చెప్తే మర్చిపోదు, గుర్తు పెట్టుకుంటుంది.
సరేనమ్మా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, త్వరగా వచ్చేయ్.
అలాగేనమ్మా.
అమ్మ చూసావా, నువ్వు కడీం తాత దగ్గర డబ్బులు తీసుకుంటాను అన్నావు, కానీ ఆ ముత్యాలమ్మ తల్లి ఈరోజే డబ్బులు వచ్చేలా చేసింది. రేపు బట్టలు కొనుక్కోడానికి వెళ్దామా?
ఇప్పుడు వెళ్ళి మొదలు పెడితేనే కానీ సాయంత్రం ఫంక్షన్కి వంటలు అవ్వవు.
నువ్వేం కంగారు పడకే, నీతో పాటు నేను వస్తాను.
నేను కూడా వస్తాను.
ఎవరూ రానవసరం లేదు, మీరిద్దరూ ఇంటి దగ్గరే ఉండండి, నేను వెళ్తాను.
దీపా, అది కాదే, నేను కూడా వస్తాను.
మీరింటి దగ్గరే ఉండండి, త్వరగా వచ్చేస్తాను. అప్పుడు మనం బట్టలు కొనుక్కోవడానికి వెళ్దాం.
నా మాట.